పార్టీ ఫిరాయింపులపై సుప్రీం కోర్టులో సుదీర్ఘ వాదనలు జరిగాయి స్పీకర్ తరపున ముకుల్ రోహత్ వాదనలు వినిపించారు స్పీకర్ విశేషాధికారాల్లో కోర్టులు జోక్యం చేసుకోరాదని స్పీకర్ నిర్ణయం తీసుకున్న తర్వాతే న్యాయ సమీక్షకు అవకాశం ఉందన్నారు ఫిరాయింపులపై హైకోర్టు ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని అక్కడ కేసు పెండింగ్ లోనే ఉందని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు ముఖ్య రోహత్ గి వాదనలు గతంలో సుప్రీం రాజ్యాంగ ధర్మాసనాలు ఇచ్చిన తీర్పులకు భిన్నంగా ఉందని జస్టిస్ బిఆర్ గవాయ్ అన్నారు స్పీకర్కు రాజ్యాంగం కల్పించిన విశేషాధికారాలను కోర్టులు హరించలేవని ముఖిల్ రోహత్గి వాదించారు స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే కోర్టులు జోక్యం చేసుకోకూడదా అని ప్రశ్నిస్తూ స్పీకర్ ఐదేళ్ల వరకు నిర్ణయం తీసుకోకపోతే అంతవరకు కోర్టులు నిర్ణయం తీసుకోకూడదా అని అడిగారు ఒక రాజ్యాంగ వ్యవస్థపై మరో రాజ్యాంగ వ్యవస్థ పెత్తనం చేయలేదని ముకుల్ రోహిత్ గి తెలిపారు అయితే స్పీకర్ కు సరైన సమయంలో నిర్ణయం తీసుకోమని విజ్ఞప్తి చేయడమో ఆదేశించడమో కోర్టులు చేయకూడదా అని ముకుల్ ను జస్టిస్ బిఆర్ గవాయ్ ప్రశ్నించారు